నేను మీ Susmitha Kishore. Welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇది వచ్చేసి భోగి రోజు తీసిన ఈవినింగ్ బ్లాగ్ అనమాట. ఇంకా ఈవినింగ్ అయితే గబగబా పనులన్నీ ఫినిష్ చేసుకొని బయటకు వెళ్ళి భోగికి కావాల్సినవన్నీ తెచ్చుకోవాలని చెప్పి ప్రిపేర్ చేసుకుంటున్నాము. సో ముందైతే ఇంట్లో పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకైతే పాలు మ్యాగీ అవి ఇచ్చేసానమాట. మా చిన్నదానికి మా వదినే కుట్టింది ఫ్రాక్, ఎలా ఉందో కామెంట్ చేసేయండి. ఇంకా మా చిట్టి తల్లికి కూడా పాలు ఇచ్చి నేను వదిన అయితే టీ పెట్టుకుంటున్నాం అనమాట. ఇంకా టీ తాగిన తర్వాత నేనైతే పిల్లలకి మ్యాగీ కూడా పెట్టించేశాను. ఈ మ్యాగీ అంటే చాలు పిల్లలకి ఎందుకు అంత ఇష్టమో నాకైతే అస్సలు అర్థం కాదు. హాలిడే వచ్చిందంటే మా వాడు నన్ను పీక్కు తింటుంటాడు. మా చిన్నోడు అయితే అస్సలు తినడని గొడవ చేస్తున్నాడు. ఇంకా వాడితో కాసేపు టైం స్పెండ్ చేసి ఇక పిల్లలకి మ్యాగీ పెట్టేసి నేను కూడా టీ అయితే కాచేసుకుంటున్నాను అనమాట. చాలా చాలా పనులు ఉన్నాయి, భోగి అంటేనే ఫుల్ పనులు కదా. సో ఈవినింగ్ అయితే మేము మా దగ్గర తిరణాలు అది జరుగుతుందనమాట. సో అక్కడికి వెళ్ళి కావాల్సినవన్నీ తెచ్చుకుందాం అనుకున్నాను. ఇంకా పిల్లల్ని తీసుకెళ్తే అవ్వదు కదా, సో మా పెద్దోడైతే వస్తానంటున్నాడు, వాడినే తీసుకెళ్ళాలి. ఇంకా హ్యాపీగా అలా బాల్కనీలో నించొని కాస్త టీ అయితే తాగేసాను అనమాట. ఇంకా తర్వాత ఫేస్ వాష్ చేసుకొని బయటకు వెళ్ళడానికి అయితే రెడీ అవుతున్నాను. రెడీ అయిపోయి ఇంకా తిరునాళ్ళకి అయితే స్టార్ట్ అయిపోయాను అనమాట. అసలు దారంతా సంక్రాంతి హడావిడి కనపడుతూనే ఉంది. అప్పుడే మా ఏరియాలో షాప్స్ అవి పెట్టేశారు. ఇంకా మా చిన్నోడిని కాసేపు వదిన వాళ్ళ ఇంట్లో దింపేశాను, బయటకు వెళ్ళి ఇవన్నీ కొనుక్కురావాలని. ఇంకా నేను మా పెద్దోడు కలిసి షాపింగ్ అయితే వెళ్తున్నాం అనమాట. సో మా ఏరియాలో తిరునాళ్ళు ఏంటి అని అంటే ధనుర్మాసం స్టార్ట్ అయిన దగ్గర నుంచి మాఘమాసం ఎండింగ్ వరకు ఉంటుంది ఆల్మోస్ట్. ఇంకా సో ఇక్కడదైతే దొరకందంటూ ఏది ఉండదన్నమాట, ప్రతి వస్తువు దొరుకుతుంది మనకి. స్టీల్ సామాన్ల నుంచి గుమ్మాలకి వేలాడదీసే హ్యాంగింగ్స్ వరకు. సో కొంచెం బార్గింగ్ స్కిల్స్ ఉండాలన్నమాట, వాళ్ళు అలానే చెప్తారు, మనం కొంచెం బేరాలు ఆడుకొని తీసుకోవాలి. నేనైతే గుమ్మం కోసం ఈ హ్యాంగింగ్స్ అయితే చూస్తున్నాను అనమాట. దీంట్లో మధ్యలో వినాయకుడు కూడా వచ్చాడు, బాగుంది, నాకైతే నచ్చింది. ఇంకా అలా చూసుకుంటూ వెళ్తున్నాం అనమాట. అసలు భలే ఉన్నాయిలే, డబ్బులు ఉండాలే కానీ అన్నీ కొనేసుకోవాలనిపిస్తుంది. కానీ అన్నీ కొనుక్కొని కూడా ఏం చేసుకోవాలో అస్సలు అర్థం కాదు. ఇంకా నేనైతే చైన్స్ అవి చూస్తున్నాను అనమాట, ఏమన్నా చిట్టి తల్లికి బాగుంటాయేమోనని చెప్పి. ముందైతే నా మైండ్లోకి అదే వస్తుంది నాకన్నా కూడా. సో ఇంకా అలా కొనుక్కుంటూ చూసుకుంటూ వెళ్తున్నాను అనమాట. రకరకాల చైన్స్, ఇయర్ రింగ్స్ అయితే చాలా ఉన్నాయన్నమాట. ఇంకా భోగి వచ్చిందంటే బొమ్మల కొలువు కంపల్సరీ కదా. మీలో ఎంతమందికి బొమ్మల కొలువు పెట్టే అలవాటు ఉందో కామెంట్ చేయండి. మేమైతే మా చిట్టి తల్లి పుట్టిన దగ్గర నుంచి పెడుతున్నాం, ఇదైతే థర్డ్ ఇయర్.
ఎవ్రీ ఇయర్ మనం బొమ్మల కొలువులో ఒక కొత్త బొమ్మనైతే యాడ్ చేయాలంటారు కదా, సో దానికోసమని ఈ బొమ్మల వాళ్ళ దగ్గరికి అయితే వచ్చేసానమాట. ఆ ఊగే బొమ్మలతో మా పెద్దోడైతే ఎంతసేపు ఆడాడో, భలే క్యూట్గా ఉన్నాయి కదా. ఇంకా అసలు ఇక్కడ కొండపల్లి బొమ్మలు అయితే భలే ఉన్నాయండి బాబు, ఒక దాన్ని మించి ఒకటి ఉన్నాయి. ఏం తీసుకోవాలో కూడా అర్థం కాలేదు. నాకైతే చాలా బాగా నచ్చాయి. అందులోనూ ఈ నాదస్వరంది అయితే నాకు బాగా నచ్చింది. దీని ప్రైస్ అడిగితే కొంచెం ఎక్కువ చెప్పాడు. బార్గెనింగ్ చేశాను కానీ అసలు తగ్గించనంటే తగ్గించనన్నాడు. ఇంక ఇలా కాదులే వేరే షాప్ దగ్గర చూద్దామని అయితే ముందుకు వచ్చేసాను. ఇక్కడ స్టీల్ సామాన్లు కూడా చాలానే ఉన్నాయన్నమాట. ఇంకా బ్యాంగిల్స్లో ఈ మోడల్ అయితే నాకు బాగా నచ్చింది. వేసుకుంటే చాలా పెద్దగా అయిపోయినాయి. చిన్న సైజు ఉందా అంటే లేదన్నారు. ఇంకా సరే వేరే వాళ్ళ బొమ్మల దగ్గర మేమైతే బొమ్మలు కొన్ని తీసుకున్నాం అనమాట. ఇంకా అలా వెళ్తుంటే రంగోలీలు కూడా కనపడ్డాయి. నాలాంటి ముగ్గురాని వాళ్ళకి ఇలాంటివి బాగా పనికొస్తాయి, అందుకని ఒక రెండు తీసుకున్నాను. ఇంకా తిరునాళ్ళ నుంచి బయటకు వచ్చేసి భోగి పళ్ళ కోసం పూల కోసం వెళ్తున్నాను అనమాట. ఇది వరకు పండగ వచ్చిందంటే రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ కనపడేవి, ఇప్పుడు ఎక్కడో కానీ కనపడట్లేదు. ఒకవేళ దొరికినా కూడా చాలా ఎక్కువ రేట్లు చెప్తున్నారనమాట. చాలా బేరమాడి ఇక రేగిపళ్ళు అయితే తీసుకున్నాను అనమాట రేపు ఫంక్షన్ కోసం. ఇంకా ఇవన్నీ తీసుకొని వదిన వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతున్నాను. అక్కడ ఎలాగో మా చిన్నోడు ఉన్నాడు, వదినకి కావాల్సినవి కూడా కొన్ని తీసుకున్నాను. అవి కూడా ఇచ్చేసి మా బుజ్జోడిని తీసుకొని ఇంటికైతే వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంకా నెక్స్ట్ వీడియోలో మా భోగి సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి అనేది చూపిస్తాను. అంతవరకు stay tune. Thanks for watching. Bye bye.